శ్రీశక్తిపీఠం ఆధ్వర్యంలో దశ సహస్ర సువాసిని ప్రత్యక్ష పూజ నిర్వహిస్తున్నట్లు శ్రీశక్తిపీఠం మేనేజింగ్ సెక్రటరీ శ్రీకాంత్ ఆచార్య తెలియజేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో ఆదివారం ఉదయం మీడియా సమావేశంలో ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ కుర్తాళం పీఠాధీశ్వరులు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి స్వామివారిచే స్థాపించబడిన తిరుపతి రాయల చెరువు వద్ద గల శ్రీ శక్తి పీఠాధీశ్వర మాతాజీ శ్రీ శ్రీ రమ్యానంద భారతి స్వామివారి 40వ జన్మదినోత్సవం సందర్భంగా 10,000 మంది సువాసినీలకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. 2026 జనవరి 6వ తేదీ తిరుపతి వేదికగా సాయంత్రం 4 గంటల నుండి 7 గంటల వరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. భారతదేశంలోని మొట్టమొదటిసారిగా ఆంధ్ర రాష్ట్ర మహిళా భాగ్య సౌభాగ్యాల కోసం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో ప్రజలు పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీశక్తిపీఠం మేనేజింగ్ సెక్రటరీ శ్రీకాంత్ ఆచార్యతో పాటు మేనేజర్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాయల చెరువు వద్ద పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ సిద్ధేశ్వరి పీఠాధిపతులు నడిచే దైవం జగద్గురువులైన శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారు స్థాపించిన శ్రీశక్తిపీఠ మహాక్షేత్రం రాయల చెరువు దగ్గర స్థాపించబడింది. దాని పీఠాధీశ్వరిగా మంత్రమహేశ్వరి మాతాజీ శ్రీ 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 రమ్యానంద భారతి స్వామిని వారి ఆధ్వర్యంలో ఎన్నో సంవత్సరాలుగా పీఠము నిర్వహించబడుతోంది. అందులో భాగంగా మాతాజీ వారి 40వ జన్మోత్సవాన్ని పురస్కరించుకొని శక్తి దినోత్సవంగా ఆ రోజు భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఆంధ్ర రాష్ట్ర మహిళల భాగ్య సౌభాగ్యాల కోసం ప్రత్యేకంగా దశసహస్ర సువాసిని పూజా కార్యక్రమాన్ని, అంటే 10,000 మంది సువాసినులకు, సువాసినులంటే ముత్తైదువులకు ప్రత్యక్షంగా అమ్మవారి సమక్షంలో పూజా కార్యక్రమాన్ని నిర్వహించడానికి మాతాజీ గారు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ సువాసిని పూజ అనేది మనకు పురాణాల్లో ఎప్పటి నుంచో ఉన్నది. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత, అంటే ఎక్కడైతే స్త్రీలను పూజిస్తామో అక్కడ దేవతలు సంతోషించి అందరికీ భాగ్య సౌభాగ్యములు అందిస్తారు అన్న సూత్రాన్ని తీసుకొని నారీ నమోస్తుతే అన్న ప్రోగ్రామ్ని మన శక్తిపీఠం ద్వారా ఎప్పటి నుంచో నిర్వహించడం జరుగుతోంది. ఇప్పటి వరకు మాతాజీ వారి ఆధ్వర్యంలో సుమారుగా 50,000 మంది పైగా సువాసినులకు సువాసిని పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అయితే ఈసారి అతి ప్రత్యేకంగా ప్రపంచంలోనే ఎక్కడా లేదు, నిజంగా చెప్పుకుంటే ప్రపంచంలోనే ఎక్కడా జరగలేదు, భారతదేశంలో కూడా మొట్టమొదటిసారిగా. ముఖ్యంగా ఏంటి అంటే ఆంధ్ర రాష్ట్ర స్త్రీలు, ముత్తైదులు, వారి కుటుంబాలు అందరూ కూడా బాగుండటం కోసం అని చెప్పి ఈ దశసహస్ర సువాసిని పూజ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సువాసిని పూజ జరగడం, దాంట్లో పాల్గొన్న, పూజ చేసిన సువాసినులకు, ఆ కార్యక్రమాన్ని వీక్షించిన, దాని గురించి శ్రవణం అంటే విన్న అందరికీ కూడా అమ్మవారు వారి అనుగ్రహాన్ని అందిస్తారు. కాబట్టి ఈ కార్యక్రమం ఎప్పుడు జరుగుతున్నది అంటే జనవరి 6, 2026లో ఆ రోజు నాడు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. కావున అందరికీ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని ప్రార్థిస్తున్నాను. నా పేరు శ్రీకాంత్ ఆచార్య. నేను శ్రీశక్తి పీఠం మేనేజింగ్ సెక్రటరీని. వీరి పేరు ప్రసాద్ గారు, వీరు శ్రీశక్తి పీఠం మేనేజర్ గారు. వీరి పేరు మాధవి గారు, వీరు మన పీఠానికి మాధవి గారు, వీరు మన పీఠానికి ఒక ఇంపార్టెంట్ పర్సన్ అన్నమాట, కొంచెం అన్ని చూస్తుంటారు. ఆ తర్వాత వారు మహతి గారు, మా మీడియా మేనేజర్ గారు. తనేమో యుగంధర్, తను కూడా మీడియా చూస్తుంటాడు మనకు.